హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ పంచాయతీ ఎన్నికలు తేదీలపైన సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఈ లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు వీడియో రూపంలో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలకు వెళ్ళిపోదామండి. కాంగ్రెస్లో స్థానిక సంస్థల ఎన్నికల టికెట్ల పంచాయతీ మొదలైంది. లోకల్ బాడీ ఎన్నికలు తాము సూచించిన వ్యక్తులకే టికెట్ ఇవ్వాలంటూ మంత్రులు, ఎమ్మెల్యేలు పార్టీపై ప్రెజర్ పెడుతున్నట్టు సమాచారం. ఇటీవల జరిగిన అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల కోసం తమ ఫాలోవర్స్ అద్భుతంగా పనిచేస్తారంటూ మినిస్టర్లు, ఎమ్మెల్యేలు స్థానిక సంస్థల టికెట్ల కోసం సిఫారసు చేస్తున్నారు. ఖచ్చితంగా ఇవ్వాల్సిందంటూ టీపీసీసీపై గత రెండు రోజుల నుంచి ఒత్తిడి తెస్తున్నట్లు పార్టీకి చెందిన ఓ నేత తెలిపారు. కొన్ని జిల్లాల డీసీసీలకు ఇప్పటికే కొన్ని అప్లికేషన్లు కూడా చేరినట్టు తెలిసింది. మరికొంతమంది నేరుగా గాంధీ భవన్లో టీపీసీసీ నేతలకు దరఖాస్తులు ఇస్తున్నట్లు కూడా సమాచారం. అయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎవరికి టికెట్లు ఇవ్వాలి, క్రైటీరియా ఏమిటి, దరఖాస్తు ప్రక్రియ ఎలా పెట్టాలి, అసెంబ్లీ లోక్సభ తరహాలోనే డిపాజిట్లు పెడదామా అనే అంశాలపైన టీపీసీసీ కసరత్తు మొదలుపెట్టింది. సీఎం రేవంత్ రెడ్డితో తో కార్యవర్గ నిర్వహణ మీటింగ్ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల టికెట్లపై స్పష్టత వస్తుందని పార్టీకి చెందిన ఓ నేత తెలిపారు. గ్రూప్ విభేదాలు. స్థానిక సంస్థల ఎన్నికల్లో టికెట్లపై స్పష్టమైన నిర్ణయం తీసుకోకపోతే పార్టీలో గ్రూపులు ఏర్పడే కాకుండా నిర్ణయాలపై విభేదాలు పెరిగే ప్రమాదం ఉంది. పైగా మంత్రులు, ఎమ్మెల్యేలు తమ అనుచరుల కోసం ప్రయత్నిస్తున్న నేపథ్యంలో స్థానికంగా నేతల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉందంటున్నారు. చర్చ జరుగుతుంది. ప్రధానంగా ఉమ్మడి ఖమ్మం, వరంగల్, కరీంనగర్, మహబూబ్నగర్ జిల్లాలో ఇలాంటి పరిస్థితి కనిపించే ఆస్కారం ఉన్నట్లు పార్టీ వర్గాలు అయితే వివరిస్తున్నాయి. ఖమ్మంలో ప్రస్తుతం మంత్రిగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు రాజ్యసభ సభ్యురాలు, పార్టీ సీనియర్ నేత రేణుకా చౌదరి కూడా ఉన్నారు. ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎంపీ ఎలక్షన్లు ఉండబోతుంది. ఈ తరుణంలోనే బీసీ కులగణన చేపట్టాలని ఇందుకు సంబంధించిన సంఘాలు డిమాండ్ చేయడం అక్టోబర్లో ఉండబోతుందని చెప్తున్నారు. అయితే ఈ లోపునే ఈ రకంగా ఇవన్నీ కూడా రావడం ఒకంత రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారబోతుంది. సీఎం రేవంత్ రెడ్డి ఏ నిర్ణయం తీసుకుంటున్నారనేది ఆసక్తికరంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.